హాయ్ అండి, welcome back to my channel Maruthi educational world. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు నేను చెప్పబోయే టాపిక్ ఏంటి అంటే చైల్డ్ డెవలప్మెంట్లోని మూర్తిమత్వాన్ని అంచనా వేసే పద్ధతులు ఏంటి. ఈ టాపిక్ అన్నది ఏపీ డిఎస్సికి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో అలాగే బిఈడి ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి చాలా ఉపయోగకరంగా ఉంటుందండి. ఈ చైల్డ్ డెవలప్మెంట్లోని ఇంపార్టెంట్ టాపిక్స్ అన్నవి ముందు వీడియోలో చెప్పానండి, ఎక్స్ప్లెయిన్ చేశాను అనమాట. అయితే మీరు ఒకసారి నా ఛానల్ కానీ చెక్ చేస్తే మీకు ఆ వీడియోస్ అన్నవి అవైలబుల్గా ఉంటాయి, కనబడతాయి కూడా. అయితే ఈ రోజు మన టాపిక్ ఏంటి అని అంటే చైల్డ్ డెవలప్మెంట్లోని మూర్తిమత్వాన్ని అంచనా వేసే పద్ధతులు ఏంటి. మూర్తిమత్వాన్ని అంచనా వేసే పద్ధతులు అన్నవి మూడు రకాలండి. ఒకటి వ్యక్తి ప్రధాన పద్ధతులు, విషయగత పద్ధతులు, ప్రక్షేపక పద్ధతులు. అయితే వ్యక్తి ప్రధాన పద్ధతుల్లోని ఏంటేంటి ఉంటాయి? వ్యక్తి ప్రధాన పద్ధతుల్లోని ఏంటేంటి ఉంటాయి అంటే వ్యక్తి అధ్యయనం ఉంటుంది, పరిపృచ్ఛ ఉంటుంది, స్వీయ చరిత్ర ఉంటుంది, ప్రశ్నావళి ఉంటుంది, సన్నివేశ పరీక్ష ఉంటుంది, పరిశీలన ఉంటుంది, సంఘటనా రచన పద్ధతి ఉంటుంది, సాంఘిక మితి ఉంటుంది. ఇవన్నీ మూర్తిమత్వాన్ని అంచనా వేసే పద్ధతులు అన్నమాట. ఎందులోని వ్యక్తి ప్రధాన పద్ధతుల్లో ఇవన్నీ ఉంటాయి, ఇవన్నీ మూర్తిమత్వాన్ని అంచనా వేస్తాయి. అయితే ఇంకా రెండోది ఏంటి అని అంటే రెండో పద్ధతి విషయగత పద్ధతులు. ఈ విషయగత పద్ధతులు అన్నవి ఎన్ని ఉంటాయి అని అంటే మూర్తిమత్వాన్ని అంచనా వేసే పద్ధతుల్లో రెండోది ఏంటి, విషయగత పద్ధతుల్లోని ఏంటేంటి ఉంటాయి? మూర్తిమత్వ శోధికల మరకల పద్ధతి, నిర్ధారణ మాపనలు, శోధన సూచికలు, జీవిత చరిత్ర, మనోప్రక్షేపక నాటిక, క్రీడా పద్ధతి. ఇవన్నీ కూడా మూర్తిమత్వాన్ని అంచనా వేస్తాయండి. ఎందులోని వీటన్నిటిని విషయగత పద్ధతులు అని అంటారనమాట. ఇవన్నీ కూడా మూర్తిమత్వాన్ని అంచనా వేస్తాయి. ఇంకా థర్డ్ వన్ ప్రక్షేపక పద్ధతులు అంటే రోషకింక్ పద్ధతి, టిఏటి అంటే మ్యాటిక్ అపర్సెప్షన్ పద్ధతి అంటే పరీక్ష, తర్వాత పద సంసర్గ పరీక్ష, తర్వాత వాక్య పూరణ పరీక్ష. ఇవన్నీ ప్రక్షేపక పద్ధతులు. ఇవి మూర్తిమత్వాన్ని అంచనా వేసే పద్ధతుల్లోని ఇవి కూడా ఉంటాయండి. ఈ మూడు పద్ధతులు మూర్తిమత్వాన్ని అన్నవి అంచనా వేసేవన్నమాట. ఈ రోజు టాపిక్ అన్నది ఇదండి. ఇది ఏపీ డిఎస్సికి అలాగే బిఈడి ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి చాలా యూస్ఫుల్గా ఉంటుంది. చైల్డ్ డెవలప్మెంట్లోని ఇంపార్టెంట్ టాపిక్ అనమాట. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.